జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వలసలు జోరుగా పెరుగుతున్నాయి. గూడెంపల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కందుల చిట్టిబాబు గత రెండు నెలల క్రితం వైసీపీకి రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీ చేరుతున్నట్లు ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రకటించారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో పెద్ద సంఖ్యలో తమ అనుచరులతో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు.
పరిశ్రమించాను. రెండు వేల పద్నాలుగు తర్వాత నేను శాసనసభ్యుడిని అయ్యి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి అవిశ్రాంతంగా పోరాడాను అభివృద్ధి కోసం. ఎన్నలేనటువంటి అభివృద్ధిని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను ఏదైతే తిరిగితే అది కాదనకుండా ఇచ్చి నేను అభివృద్ధి చేయడానికి సహకరించాను. ప్రజల్లో అభివృద్ధి చేశాను అనేటటువంటి అభిమానాన్ని సంపాదించుకున్నాను తప్పించి పార్టీ నుంచి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో కలిగినటువంటి నష్టానికి తిరిగి వచ్చినా వాళ్ళు ఒప్పుకోలేదు ఆ రోజు నన్ను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో మనం వాడిపోయాం. ఆ రోజు చిట్టిబాబు ఉన్నాడు ఇక్కడ, నిన్న చేరినటువంటి సత్యబాబు గారు ఉన్నాడు, గోకవరం సత్యబాబు ఉన్నారు, ఈ ఆమాయమీలంతా కూడా ఉన్నారు. ఉన్న ఒక తప్పుడు అడుగు ప్రజలు నన్ను అంగీకరించలేదు. దాన్ని మళ్ళీ ఐదు సంవత్సరాలు అవిశ్రాంతంగా పంత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నేను ప్రజల్లో మమేకమై పనిచేసినటువంటి సందర్భంలో ప్రజల విశ్వాసాన్ని కొండ చూరగొనడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఇవాళ ప్రజలు నెహ్రూ కావాలి అని చెప్పి మనసా వాచా కోరుకుంటున్నారు. ఆ కోరుకున్నటువంటి సందర్భమే ఈ కలయికలు కానీ ఈనాడు పార్టీకి ఉత్సాహంతో ముందుకు జనం వస్తున్నటువంటి పరిస్థితులు కానీ, ఆ సందర్భంలోనే ఆ రోజు అధికారంతో ఓట్లు అడగడానికి వెళ్తే నువ్వేం చేసావని ఎవరు వ్యతిరేకించలే, కానీ మనసిప్పి మాత్రం ఎవరు మాట్లాడలేదు నన్ను. ఈరోజు అధికారం లేకుండా జనం దగ్గరికి వెళ్తే